హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాల్లో బంగారం మరియు వెనంగా అనేది తెలుసుకుందాం అంతకని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా విడికి లైక్ చేయబోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాగే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కంటసిమ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బైదరాములు బంగారం అరవై ఎనిమిది వేల నాలుగు వందల దర్శలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు దశలో అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది రాముల బంగారం డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇరవై రూపాయలు దశలో అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నాలుగు వందల అరవై రెండు రూపాయల దశలో అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఆరు వేల ఐదు వందల రూపాయలు దశలో అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఆరు రూపాయల యాభై దశలో దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెండిదాలు తెచ్చుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి